ఇశ్రాయేలీయుల దేవుడని యెహోవా సెలవిచ్చినదేమనగా, Huldah చెప్తుందన్నమాట ఈ మాటలు, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులు ఎదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి, ఇవేంటి దేవుని గ్రంథంలో ఉన్న మాటలు, నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక ఇవన్నీ చెప్పి. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే చూడండి, నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి అంట. ఎక్కడ మాటలు అవి? నిజానికి పదకొండవ వచనంలో ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొను. ధర్మశాస్త్రపు గ్రంథ ఆ గ్రంథంలో ఉన్న మాటలు కొన్ని వందల సంవత్సరాల క్రితం మాటలు. రాజుగారు ఆ ఎక్కడో చెత్త కుప్పలో ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని చదివినప్పుడు దాన్ని ఏమంటున్నాడు అంటే ప్రవక్త గారు, నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి అన్నాడు. గ్రంథములో బూజు పట్టి దుమ్ము పట్టిన గ్రంథంలో మాటలు చదవబడినప్పుడు వింటే యాక్చువల్గా అదేంటి, దేవుడు చెప్పిన మాటలను రాజుగారు ఆలకించాడు. ఇప్పటికీ ఈ అప్లికేషన్ అనేది ఉన్నది. వ్రాయబడినటువంటి మాటలు దైనందిన జీవితమునకు ఉపయోగకరమైనవి. దేవుడు ఈ రాయబడిన మాటల ద్వారా మాట్లాడతాడు. నీవు నేను వింటున్నామా లేదా అది ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క గ్రంథం అంటే ఎప్పుడో రాయబడింది, పూర్వీకులు చెప్పుకున్నది, మనం ఏదో చదువుకున్నాం, కంఠస్థం చేసాం అనేది కాదు. ఈరోజు ఈ కంప్యూటర్ యుగంలో, లేకపోతే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏంటి ఈ మార్కెట్లో ఆ మార్కెట్లో, లేకపోతే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఈ హార్డ్వేర్ ఉద్యోగంలో, ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో, గవర్నమెంట్ ఉద్యోగంలో ప్రైవేట్ ఉద్యోగంలో, లేకపోతే ఇంకో దిక్కున ఈ దేశంలో ఆ దేశంలో ఏది తేడా లేదు. ఏ దేశం వారైనా, ఏ ప్రజలైనా, ఏ జెండర్ వారైనా, ఏదైనా ఈ మాట ద్వారా దేవుడు మాట్లాడతాడు. Huldah చెప్తుంది ఆ మాట. నువ్వు చూసినటువంటి ఈ పుస్తకము దుమ్ము పట్టిన పుస్తకం కావచ్చు, నువ్వు విన్నటువంటి మాటలు ఎప్పుడో ఎవరి కోసమో మోషే కాలం రాయబడిన మాటలు కావచ్చు, కానీ ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ మాటలు నీకు వర్తిస్తాయి. నువ్వు వింటూ ఉన్నావా?